Welcome to Mega nine T V. మార్కాపురంలో హెల్మెట్ పై అవగాహన కోసం పోలీసులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. హెల్మెట్ ఉపయోగాలపై అవగాహన కోసం డీఎస్పీ నాగరాజు, సిఐ సుబ్బారావు ఈ ర్యాలీ నిర్వహించారు. హెల్మెట్ ధరించకపోవడంతో ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని వారు తెలిపారు. మీ కుటుంబ శ్రేయస్సు కోసమే ఇలా ఫైన్లు వేయటం జరుగుతుందని, వ్యక్తిగతంగా కాదని ప్రజలు గమనించాలని అన్నారు. ప్రతి ఒక్కరూ రెండు రోజుల్లో తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. హెల్మెట్ ధరించకపోతే కఠినంగా వ్యవహరిస్తామని తెలిపారు.
ముందుకు వస్తే వెహికల్స్ కనపడ్డాయి.
సార్ తిండి పెట్టండి సార్.
ఒక్కసారి ఊపండి సార్.
ఈ డైరెక్షన్లు ఎక్కువైపోయినాయి సార్, చచ్చిపోతున్నాయి డైరెక్షన్.
నువ్వు అయా నువ్వు వెనక్కి.
కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని చెప్పారు. ఈ మధ్య మన గౌరవనీయ హైకోర్టు కూడా ఈ విషయాన్ని చాలా గట్టిగా స్పందించి మీ మీ మీడియాలో కూడా ఆ విషయం వచ్చింది. కోర్టు వారు కానీ పోలీసు వారు కానీ ఎందుకు మీరు మన హెల్మెట్లు పెట్టుకోమని ఇన్సిస్ట్ చేస్తున్నామంటే అది మీ రక్షణ కోసమా, లేకపోతే మేమేమైనా వేరే ఇదే? ఖచ్చితంగా కాదు కదా. మీరు మీరు బాగుండాలి, ప్రజలు బాగుండాలి, ప్రజల యొక్క మాన ప్రాణాలు బాగుండాలి, ప్రజలకి ఎటువంటి యాక్సిడెంట్ జరగకూడదు, ప్రమాదాలు ప్రజలు మరణించకూడదు, ప్రమాదాలను తగ్గించాలి. ఏ పాపం తెలియకుండా ఒక ప్రమాదంలో చనిపోతే ఆ కుటుంబాలు రోడ్డు మీద పడ్డప్పుడు ఇదే డిపార్ట్మెంట్ దానికి సంబంధించిన కేసుల్లో ఇన్వాల్వ్ అయినప్పుడు ప్రతి కేసు చేసేటప్పుడు మేము ఎంత క్షోభకు గురి అవుతామో ఆ కుటుంబం బజారు పడితే ఎన్నో మంది సార్ వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ లేదు సార్, మీరు ఏదో సాయం చేయండి సార్, నేనేం చేయాలి సార్, ఇన్సూరెన్స్ చేసుకోలేదు సార్, సాయం చేయండి సార్. ఆ ప్రమాదం జరిగినప్పుడు ఆ కుటుంబం పడే వేదన మాకు తెలుసు. వీటన్నిటినీ కూడా ముందు ప్రమాదాలను నివారించడానికి ప్రతి ఒక్కరు కూడా దయచేసి హెల్మెట్లు వాడుకోవాలని, ఒకవేళ హెల్మెట్లు వాడుకోవాలి, హెల్మెట్లు ధరించాలి, బండితో పాటు హెల్మెట్ కొనాలి. హెల్మెట్ లేకుండా రోడ్డు మీద రాకుండా ఇది హెల్మెట్ మార్కాపురం సబ్ డివిజన్ అయిపోవాలి. ముందు మార్కాపురం నుంచి దీన్ని మొదలు పెడుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్మెట్ ధరించి వాళ్ళ ప్రాణాలు కాపాడుకొని మా అందరం కూడా జిల్లాకు కూడా ఒక మోడల్ లాగా మనం ఉండి, అలాగే చుట్టుపక్కల గ్రామాలకు కూడా మార్కాపురం ప్రజలు హెల్మెట్ లేకుండా అంత జాగ్రత్తగా ఉంటారు, వాళ్ళ కుటుంబాలంటే అంత ప్రేమ అని చెప్పేసి మీరు ఒక సంకేతం ఇవ్వాలని నేను అందరినీ కోరుకుంటున్నా. ఈ రోజు నుంచి కూడా హెల్మెట్ అవేర్నెస్ అందరూ ఉండాలి. అట్లాగే హెల్మెట్ ధరించిన వాళ్ళ మీద మీకు ముందే చెప్తున్నా, రేపు ఒక్క రోజు టైము లేదా రెండు రోజులు టైం ఇస్తున్నాను. ఇది వాహనదారులందరికీ కూడా ఒక రెండు రోజులు టైం ఇస్తున్నాను మీకు హెల్మెట్లు కొనుక్కోవడానికి. మీరు దయచేసి మార్కాపూర్ ప్రజలందరూ కూడా ఈ రెండు రోజుల లోపల ఇంత బండి పని, ఇంత పని విలువైన శరీరము, ఆ అంతకంటే ఎన్నో రెట్లు ఉండే బండి కొన్నప్పుడు కొంచెం డబ్బులు పెట్టి ఆ హెల్మెట్ కూడా కొనుక్కొని మీరు అది హెల్మెట్లతోనే ఈ ఊర్లో తిరగాలని నేను ఆశిస్తున్నాను. ఒక రెండు రోజుల టైంలో మీ అందరూ కూడా హెల్మెట్లు కొనుక్కోవాలని నేను విన్నవించుకుంటున్నా. ఈ రెండు రోజుల తర్వాత హెల్మెట్ డ్రైవ్ చాలా సీరియస్గా ఉంటుంది. ఇది మీ మీద పగతో చేసేది కాదు, ప్రేమతో చేసేది. మీ మీద ప్రేమతో చేసే డ్రైవ్ ఇది. ఇది త్రీ డేస్ తర్వాత టూ డేస్ త్రీ డేస్ వరకు చూసి త్రీ డేస్ తర్వాత హెల్మెట్ లేని వాళ్ళు మాత్రం దొంగలను చేజ్ చేసినట్టు చేజ్ చేసి మరి ఫైన్లు వేస్తానని చెప్పేసి ఇది మీ అందరికీ కూడా మనవి చేసుకున్నా. ఇది కోపంతో చెప్పేది కాదు, ప్రేమతో చెప్పేది. ఇదందరూ కూడా పాటిస్తారని, మా వేదనని అర్థం చేసుకుంటారని, ఈ యొక్క డ్రైవ్ని కానీ మేము వేసే ఫైన్స్ కానీ భవిష్యత్తులో కూడా మీరు అర్థం చేసుకుంటారని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చెప్తూ, మీ రక్షణే మా బాధ్యత కాబట్టి మీ అందరికీ ముందు సవినయంగా మనవి చేసుకుంటూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాను.